నమస్తే, AV NEWS కి స్వాగతం. ప్రజాకవి, రచయిత, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కెరటం, స్వరాష్ట్ర గేయ రచయిత డాక్టర్ అందెశ్రీ అకాల మరణం తెలంగాణ సమాజానికి, ప్రజా సాహిత్యోద్యమానికి తీరని లోటని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రవి, తొర్రూరు డివిజన్ కార్యదర్శి ముంచంపల్లి వీరన్నలు తెలిపారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో తొర్రూరు ఆర్టీసీ బస్టాండ్ తెలంగాణ తల్లి విగ్రహం ముందు డాక్టర్ అందెశ్రీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రవి, వీరన్నలు మాట్లాడుతూ డాక్టర్ అందెశ్రీ రచనలు, గేయాలు తెలంగాణ మట్టి మనుషులను వెన్నుతట్టి లేపాయని, తెలంగాణ సమాజంలో నూతన జవసత్వాలు నింపి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలకంగా పనిచేశాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పల్లి వెంకన్న, గూడెల్లి సోమయ్య, మంగళపల్లి నర్సయ్య, గుండాల సోమా నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
Kothapalli Ravi, C P I M L mass line మహా ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యదర్శి. తెలంగాణ ప్రముఖ ప్రజాకవి అందెశ్రీ ఈరోజు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయన మరణం పట్ల తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన తన పాట ద్వారా ప్రత్యక్షంగా అనేక ఉద్యమాలలో పాల్గొని ఆయన తెలంగాణ ప్రజలని ఉత్తేజపరిచాడు, తెలంగాణ ప్రజలని ఐక్యం చేసిండు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ప్రజా ఉద్యమంలో మమేకమైన అందెశ్రీ చనిపోవటం తెలంగాణ సమాజానికి తీరని లోటు. ఆయన ఒక అట్టడుగు నిరుపేద దళిత కుటుంబంలో పుట్టి చదువు నేర్చుకోకుండా తను గొర్రెల బర్రెల మేపుతూ తనలో ఉన్న దాగి ఉన్న కళను బయటికి తీసి జయ జయ హే తెలంగాణని నా తెలంగాణలో చాలా ప్రజా సంబంధించిన వాగ్గేయకారుడుగా ఆయన గుర్తింపు పొందడం జరిగింది. ఆయన రాసి పాడిన పాట ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి జాతీయ రాష్ట్ర అధికారిక గీతంగా ఈరోజు ఉన్నది. అంతటి గొప్ప మహా ప్రజాకవి అందెశ్రీ. ఆయన చాలా పేదరికాన్ని, దారిద్ర్యాన్ని, వివక్షతను, ముఖ్యంగా కుల వివక్షతను కూడా ఎదుర్కొని ధైర్యంగా నిలబడి తెలంగాణ సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అందెశ్రీ లాంటి ప్రజాకవుల అవసరం ఈ తెలంగాణ సమాజానికి, ఈ భారతీయ సమాజానికి అవసరం ఉంది. ఆయన మతాన్ని, కులాన్ని, కుల మత కుట్రలను కూడా చాలా నిక్కచ్చిగా, స్పష్టంగా వ్యతిరేకించాడు. వాటికి వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి పోరాటం చేయడం జరిగింది. అలాంటి కవి అకాల మరణం తీవ్ర సంతాపాన్ని, బా బాధను కలిగిస్తున్న ఆయన ఆశయాన్ని, ఆయన లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోవటానికి తెలంగాణ సమాజం నడుము కట్టి ఆయనకు నిజమైన జోహార్లు అర్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.